Welcome to Trigger with Sundar. Donald Trump America అధ్యక్షుడు పన్నుల మీద పన్నులు ప్రపంచం మీద వేస్తున్నాడు, ప్రపంచ దేశాల మీద. ఒకవేళ బ్రిక్స్ లో కనుక కొనసాగితే వంద శాతం పన్నులు వేస్తా అని చెప్పేసి కూడా రష్యాను బెదిరించిన సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ట్రంప్ ఫ్రెండ్ గా ఉన్న ఎలాన్ మస్క్ కొత్త పార్టీ కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ అంశాల్ని అసలు ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం చూపుతాయి, ఏం జరుగుతుంది అనే అంశాన్ని మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు అబ్బాస్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అబ్బాస్ గారు.
నమస్తే.
అబ్బాస్ గారు, ముందుగా ట్రంప్ ఎలాన్ మస్క్ ఫ్రెండ్షిప్ ను మనం చూసినాం. అమెరికా ఎన్నికల్లో ఆయన టెక్నాలజీ అందించడం, ఫైనాన్స్ సపోర్ట్ చేయడం, అన్ని బ్యాక్ ఎండ్ లో ఉండి చేసినాడు. తర్వాత డోజ్ అనే దానికి ఆయన ముఖ్య బాధ్యత పెట్టినాడు. ఇప్పుడు సడన్ గా ట్రంప్ నుంచి మస్క్ బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టడాన్ని ఎలా చూడాలి? అసలు ఏంటి ఆ పార్టీ విషయాలు ఏంటి?
ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరు బిజినెస్ మెన్స్ యాక్చువల్ గా, అంటే రాజకీయవేత్తలుగా ఫస్ట్ కాదు, ముందు బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళు రాజకీయ నాయకులుగా ఎదిగారు. కాబట్టి ఒకే ఒరలో రెండు కత్తులు ఎమడవు. అంటే ఇద్దరి ప్రయోజనాలు ఒకే రాజ్యం నెరవేర్చడం అనేది సాధ్యం కాదు. అందుకే మస్క్ ప్రయోజనాలు వేరున్నాయి, ట్రంప్ ప్రయోజనాలు వేరున్నాయి. అందుకోసమే ఇద్దరి మధ్య క్లాష్ వస్తుంది, సహజం దానికి సంబంధించింది. ఇప్పుడు బయట చర్చ జరుగుతున్న దాని ప్రకారంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతున్నాయో, ఇప్పుడు ఆ బిల్ ఏదైతే వస్తుందో, బిగ్ బ్యూటిఫుల్ అనే బిల్ ఏదైతే ఉందో దాంట్లో ఎలక్ట్రిక్ వాహనాల పైన పన్ను ట్యాక్స్ ఎక్కువ వేస్తా ఉన్నారు, రాయితీలు ఇవ్వడం. కాబట్టి అది రాయితీలు ఇవ్వాలని ఈయన కోరుకుంటాడు, ఆయన రాయితీలు ఇవ్వద్దని ఆయన ప్రతిపాదన చేశాడు. అలాంటి ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. రెండవది, ఇద్దరు కూడా ఎవరి మాట విననటువంటి మనుషులు అన్నట్టు, తనకి ఏది దోస్తే అది చేసేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ ఇద్దరు ఒకే చోట ఉండి ఇద్దరు సమన్వయంతో పనిచేయడం అనేది అసలు ఇంతకాలం పనిచేయడమే ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. అది మళ్ళీ అది కంటిన్యూ చేయడం అనేది సాధ్యం కాదు. అది వచ్చేసింది, దాంట్లో మనకి అది పీక్ స్టేజ్కి వచ్చింది అది. ఇంకా రెండవది ఏంటంటే ఆయన ఒక పార్టీ అనౌన్స్ చేస్తున్నాడు ఇప్పుడు, American party, the American party అని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పుడు మన బీజేపీ వచ్చింది మనకు తెలుసు. అంటే జాతీయవాద పార్టీలు అంటే ప్రపంచవ్యాప్తంగా మితవాద రాజకీయాలు చాలా ముందుకు వస్తున్నాయి. అంటే జాతి పేరుతోటి, మతం పేరుతోటి, రేస్ అంటే రేస్ ఆధారంగా ఆ పార్టీలు అంటే రాజకీయ పరమైనటువంటి అంటే ఫ్యాపులిస్ట్ రాజకీయాలు అంటాం, ఫ్యాపులిస్ట్ రాజకీయాలు వేగంగా ముందుకు వస్తా ఉన్నాయి, మితవాద రాజకీయాలు ముందుకు వస్తున్నాయి. దాంట్లో భాగంగానే ట్రంప్ కంటే ఇంకా ఎక్స్ట్రా, అంటే ట్రంపే మితవాది, అంతకంటే ఇంకా స్పీడ్ గా the American party, America make again great America అనేటువంటి నినాదం ఇచ్చింది ఎలాన్ మస్క్. అంటే గతంలోకి తీసుకెళ్తా నేను, గతంలో అమెరికా ఒక స్వర్ణయుగాన్ని అనుభవించింది, ఆ వైపు నేను తీసుకుపోతా, మేక్ అగైన్ గ్రేట్ అమెరికా. అంటే గతంలో అమెరికా అనేది చాలా గొప్పగా ఉండే, మళ్ళీ ఇప్పుడు మనం అలాంటి అమెరికాని నిర్మిద్దామని చెప్పేసి మస్క్ పిలిపించాడు. అంటే అది ట్రంప్ కంటే ఇంకా తీవ్ర జాతీయవాదాన్ని.
అంటే ఇక్కడ ఒక ప్రశ్న అండి, ఎలాన్ మస్క్ సంబంధించి అంతర్జాతీయంగా ఒక బాగా పెద్ద కార్పొరేట్, ఇప్పుడు టెస్లా గానీ అనేకమైన నంబర్ వన్ లో ప్లేస్ లో కూడా ఉన్నటువంటి అది ఆయనకి రాజకీయాల్లోకి వచ్చి అమెరికాను బాగు చేయాలనే ఉద్దేశం ఉంటదా? అసలు ఎందుకు జరుగుతుంది ఇది?
అంటే పెట్టుబడిదారులు ఎవ్వరు కూడా ఒక దేశాన్ని బాగు చేయాలనో లేకుంటే ప్రజలను బాగు చేయాలనో ఎట్టి పరిస్థితిలో ఆలోచన చేయరు. ఎందుకంటే పెట్టుబడిదారుడు అనేటోడు తనకేం లాభం వస్తుందని చూసుకుంటాడు. అందుకనే రాజకీయాల నుండి కూడా ఏం లాభం పొందొచ్చు అంటే ఇప్పుడు పొందుతున్న దానికంటే ఇంకా అదనంగా ఇప్పుడు అదే కదా, దానికి ఎలక్ట్రిక్ వాహనాలకి మొత్తంగా అంతకుముందు అంటే గ్రీన్ ఆ ఈ వెహికల్స్ అనేటువంటి పేరుతోటి అనేక రాయితీలు ఉన్నాయి వాటికి ప్రపంచ దేశాల్లో. దాని మీద కొనడానికి ఇప్పుడు కొంటే మన దగ్గర ఇప్పుడు ఎలక్ట్రిక్ టెస్లా మన దగ్గర కొంటే మొన్న ఎవరు చెప్తుండ్రు ఇక్కడ ఎనభై లక్షలు అయితే అక్కడ ముప్పై లక్షలకు నలభై లక్షలకు వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇంత రాయితీలు ఉన్నాయి అక్కడ. అందువల్ల ఇలాంటివి అంటే వాళ్ళేమి రాజకీయాల్లోకి వచ్చేది బాగా దేశ సేవ చేసి దేశ సేవ చేయాలనుకుంటే పెట్టుబడిదారులకి పెట్టుబడి అవసరం ఏం లేదు. చాలా మంది అనేక మంది ఇప్పుడు మా అనేక మంది చేశారు, దేశ సేవ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ పెట్టుబడిని పెట్టుకొని ఏం చేసిన వాళ్ళు ఏం లేదు. కాబట్టి పెట్టుబడిదారుడు అంటే ఆయన ఎవరైనా కావచ్చు, వ్యక్తులకు సంబంధం లేదు ఇక్కడ. ఏ వ్యక్తి అయినా పెట్టుబడి అనగానే అది లాభాన్ని ఆశిస్తది, లాభం లేకుండా అది ఏ పని కూడా చేయదు. కాబట్టి పెట్టుబడికి ప్రతినిధిగా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళంతా పెట్టుబడిదారులు అంటే పెట్టుబడికి ప్రతినిధులు వీళ్ళందరూ. కాబట్టి వాళ్ళు వాళ్ళ లాభం వాళ్ళకి ఏం ప్రయోజనం జరుగుతుంది అనేది చూస్తారు. దేశ ప్రయోజనాల కంటే మనుషుల ప్రయోజనాల కంటే వాళ్ళకి పెట్టుబడి
కంపెనీల ప్రయోజనాలు వాళ్ళ లాభాల ప్రయోజనాలు
లాభాలు అంతే, అంతకంటే ఇంకా వేరే ఏమీ ఉండదు. అందుకనే మస్క్ కూడా పార్టీ పెట్టడం వెనకాల కూడా అలాంటివే అదే దాని ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక చిన్న డౌట్ వస్తుంది ఏంటంటే ఇప్పుడు అమెరికాలో పద్దెనిమిది వందల యాభై నుండి రెండు పార్టీలే బాగా, అటు రిపబ్లికన్ పార్టీ డెమోక్రాట్స్, ఈ రెండు పార్టీలే ఒకరిపైన ఒకరు ఏమో చిన్న చిన్న పార్టీలు వచ్చినా వాటన్నిటిని ధ్వంసం చేసుకుంటూ వాటిని అసలు కనీసం ఆ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ దాకా రాకుండా అట్లా వాటిని ఆ ఎలక్షన్ సిస్టమే అట్లుంది, చాలా దుర్మార్గమైనటువంటి సిస్టమ్ అది.
డెమోక్రాట్
రెండు పార్టీలను మాత్రమే ఎంకరేజ్ చేసేటువంటి వ్యవస్థ అది. అందుకనే దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకి ఈ రెండు పార్టీల పైన కూడా విశ్వాసం అనేది పోయింది. పోయి కదా మొన్న న్యూయార్క్ లో ఈ మమ్దాని అనేట ఆయన కొంచెం సోషలిస్ట్, ఆయన సెంట్రల్ చెప్తుండే అంటే democracy social democratic social democratic కాకుండా కొంచెం సోషల్ డెమోక్రసీ గురించి అంటే పేదల ఆఖరి గురించి, బాధల గురించి, వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడితే ఆ మాట్లాడినటువంటి వ్యక్తికి విపరీతమైనటువంటి ఆదరణ వచ్చింది. గతంలో కూడా డెమోక్రాట్స్ అభ్యర్థిగా ఉండేటువంటి శాండర్స్ ముందుకు వచ్చారు ఈమె కంటే ముందు. బిల్ గే మన బిల్ గేట్స్ వాళ్ళ మిస్సెస్ ఉంది కదా, ఆయన కంటే ముందు వచ్చింది ఆయన. ఆయన ఆయనను కమ్యూనిస్టు అది ఇది అని చెప్పేసి అంటే తర్వాత ఆయన వెనక్కి తగ్గాడు. అంటే అమెరికన్ సమాజంలో కమ్యూనిస్టుల వైపు ఆలోచన అనేది పెరుగుతా ఉంది.
మీరు అన్న సోషల్ డెమోక్రాట్ మమ్దాని గురించి ట్రంప్ ఏకంగా కమ్యూనిస్ట్ పిచ్చోడు, కమ్యూనిస్ట్ పిచ్చోడు, అసలు నేను ఓడిస్తా అనేది కొన్ని మాటలు మాట్లాడి.
పిచ్చోడు, అవును అవును అవును, అదే అదే అంటే భయపడుతున్నారు అన్నట్టు. అంటే అమెరికా అనేది పెట్టుబడిదారులకి ఒక కీలకమైనటువంటి స్థావరం, అది వాళ్ళ దుర్గం. మొత్తంగా చూసినప్పుడు ప్రపంచ పెట్టుబడిదారులకి అమెరికా అనేది ఇప్పుడు ఒక దీనిగా ఉంది, మొనగాడిగా ఉంది, వాళ్ళ యొక్క నాయకుడిగా ఉంది. అలాంటి చోటనే కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి భావాలు, కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి సిద్ధాంతానికి సంబంధించినటువంటి చర్చ, అలాగే ప్రజలకు సంబంధించినటువంటి ఆకలి, సమానత్వము, నిరుద్యోగం లాంటి సమస్యలు చర్చకు వస్తా ఉన్నాయి. అలాగే మేము we are ninety nine అనేటువంటి డిమాండ్ ముందుకు వస్తా ఉంది. కాబట్టి ఇవన్నిటి చూసినప్పుడు ఇది ట్రంప్ లాంటి వాళ్ళకి, అక్కడ ఉండేటువంటి పెట్టుబడిదారులకి ఒక భయం కూడా వస్తుంది. అందుకనే ఎక్కడైతే డెమోక్రాట్స్ కూడా ఫెయిల్ అయిపోయి, ఎక్కడైతే రిపబ్లికన్స్ కూడా ఫెయిల్ అయిపోయి, వీళ్ళు ఎక్కడ సోషలిస్ట్ రాజకీయాల వైపు పోతారు ప్రజలు అని అనుకున్నప్పుడు క్యాపిటలిస్ట్ రాజకీయాలు ముందుకు వస్తాయి అన్నట్టు.
ఇంకొకటి పార్టీ పేరుతోటి. సో పాపులిస్ట్ రాజకీయాల కోసమే
ఈ మస్క్ మస్క్ ఎంటర్ చేసేటువంటి ఇది కనిపిస్తుంది. దీని అందుకనైనా ఇప్పుడు పాపులిస్ట్ రాజకీయాలు తీసుకొస్తాడు. అంటే వాళ్ళ ఆకలి ఉంది, నిరుద్యోగం ఉంది, దానికి సమస్యకి పరిష్కారాలు ఏదో షార్ట్ కట్ మెథడ్స్ లాంటివి ఇది చేయడం. అదే అందుకని ఇప్పుడు ఎందుకు కళల్లోకి ప్రజల్ని ఆ అవాస్తవమైనటువంటి కళల్లోకి తీసుకోవడం, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదం అలాంటిదే అన్నట్టు. అక్కడ ఉండేటువంటి వాళ్ళని యూత్ అప్పుడు గతంలో బాగుండేనట్టు అమెరికా, కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం, మన దగ్గర ఉన్న ఇప్పుడు బీజేపీ ఇలాంటి వాళ్ళు మనం గతంలోనే బాగుండే మన దేశం, మనం వెనక్కి పోదామని చెప్పేసి బీజేపీ ఇక్కడ సిద్ధాంతం చెప్పట్లేదు. జస్ట్ లైక్ అలాంటి కాకుండా అది కొంత పెట్టుబడిదారులకి స్వర్గంగా ఉంది ఒకప్పుడు. అది పెట్టుబడిదారు వ్యవస్థకు సంబంధించిన అరవైలలో డెబ్బైలలో అట్లా బాగా పెట్టుబడిదారు వ్యవస్థ మంచి ఊపులో ఉన్నప్పుడు అట్లా కార్మికులకి వేతనాలు పెరిగినాయి. అలాగే వివిధ వలసల నుంచి అంటే మార్కెట్లు ఇది చేసేసి పెద్ద ఎత్తున డబ్బులు అమెరికా దోసుకొని అట్లా కొంత అమెరికన్ పెట్టుబడిదారులు బాగా సంపన్నులయ్యారు.
అంటే ఇక్కడ మస్క్ కూడా, మస్క్ హిస్టరీ చూస్తే స్టార్టింగ్ నుంచి తను అడ్వెంచరస్ ఇది చూస్తాం ఆయన వ్యాపారంలో కూడా. మొత్తం ఉన్న డబ్బులు మొత్తం తీసుకుపోయి ఫ్యూచర్ కు ఉన్న దాని మీద, ఉదాహరణకి ఆ ఏమంటాం మనం స్పేస్ దాని మీద పెట్టడం, మొత్తం డబ్బులు తీసుకొచ్చి స్పేస్ ఎక్స్ లో పెట్టడం, ఆ తర్వాత తీసుకొచ్చి మొత్తం టెస్లాలో పెట్టడం.
స్పేస్ ఎక్స్ లో
అంటే మొత్తం ఆయన కెరీర్ మొత్తం అడ్వెంచర్, అడ్వెంచర్ నుంచి మళ్ళీ ఆ సక్సెస్ చూసుకుంటూ వస్తుంటే ప్రపంచంలోనే చాలా డబ్బులు సంపాదించాడు. సో అలాంటి వ్యక్తి ఒక పాలిటీషియన్ గా వచ్చి నిజంగా జనాలకు మంచి చేస్తాడా, సక్సెస్ అయ్యే అవకాశం ఉంది అమెరికన్ పాలిటిక్స్ లో?
అంటే ఒకటి అమెరికాకున్నటువంటి పొలిటికల్ సిస్టాన్ని చూసినప్పుడు ఆయన ఇప్పుడే ఫెయిల్ అవుతాడా పాస్ అవుతాడా అని మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ఆయన విధానాలు ప్రకటించాలి, జనాల్లో ఆదరణ ఏం చేయాలి ఏంటి, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్, ఒక భాగం. అది ఇప్పుడే మనం ఎర్లీ టూ ఎర్లీ అయిపోతుంది ఆయన మీద జడ్జిమెంట్ ఇవ్వడం. కానీ పాసిబిలిటీస్ ఏమేమి ఉంటాయి, మామూలుగా ఏమేమి జరగడానికి అవకాశం ఉంది అని చూసినప్పుడు కొంత ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. ఎందుకు ప్రభావం చూపుతాడనంటే ఆయనకు ఉండేటువంటి ఇప్పుడు ఏంటి ట్విట్టర్ ఆయన చేతిలో ఉంది, చాలా పెద్ద ప్రచార ఆయుధం. ఇప్పటికే ఆయన ఓటింగ్ కూడా నిర్వహించుకోవడం, నేను పార్టీ పెడతానంటే లక్షలాది మంది ఓకే అని చెప్పేసి చెప్పడం, ఇలాంటివన్నీ. అంటే అవి ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్న సోషల్ మీడియా సంబంధించినటువంటి ఇవేవైతే ఉన్నాయో అలాంటి వాటిని ఇప్పుడు వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. రెండవది డబ్బు కూడా విస్తారంగా ఉంది కాబట్టి మీడియా సంస్థలను కూడా మేనేజ్ చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రజల పైన ఏదైనా ఒక భావాన్ని ఇంపోజ్ చేయడం అనేది ఆయనకు సులువు ఇప్పుడు అవకాశం ఉంది. అంటే పెట్టుబడి క్యాపిటల్ అంతా ఆయన చేతిలో ఉంది కాబట్టి సులువు. అంటే ప్రజల మీద రుద్దడానికి ఏదైనా ఒక భావాన్ని ఏదైనా ఒక భావాన్ని బలవంతంగానైనా జనాల మీద రుద్దడానికి ఆయనకు అవకాశం ఉంది. కాబట్టి వెంటనే కొట్టిపారేయలేము, ఆయన ఏం చేయలేడు, ఏం ప్రభావం చూపలేడు అని చెప్పేసి వెంటనే కొట్టిపారేయలేము. లేదు ఏదో సంచలనాలు చేసి పడేస్తాడని చెప్పేసి కూడా వెంటనే జడ్జిమెంట్ ఇవ్వలేము. కానీ సంథింగ్ హ్యాపెన్, కొంత ఎంతో కొంత ప్రభావం లేకుండా మాత్రం ఉండేటువంటి అవకాశం అయితే ఉండదు. ఇది ఒక అంశం. రెండవది ఏంటంటే ఆయన అడ్వెంచరిజం అనేది మనం ఏదైతే అంటున్నామో, అడ్వెంచరిజం అంటే పెట్టుబడికి ఉండేటువంటి స్వభావం అది అన్నట్టు. అంటే ఎక్కువ లాభం రావాలంటే ఎక్కువ రిస్క్ తీసుకోవాలి అని చెప్తారు. పెట్టుబడి దాని యొక్క స్వభావం ఏంటంటే ఎక్కువ లాభం కావాలంటే ఎక్కువ రిస్క్ కావాలి. రిస్క్ ఎక్కువ ఉండే దాంట్లో లాభం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం అనేక జూదం అర్థం, స్పెక్యులేషన్ ఇలాంటి, లేకుంటే స్మగ్లింగ్. ఇప్పుడు స్మగ్లింగ్ ఉంది, స్మగ్లింగ్ అనేది చాలా డేంజర్. ఇప్పుడు మనం అనేక సందర్భాల్లో చూస్తుంటాం, ఇప్పుడు హెరాయిన్ గంజాయి పట్టుబడ్డది, వీళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు అయినా చేస్తూనే ఉంటారు. ఎందుకు చేసుకుంటారు అంటే దానికి తక్కువ దానికి ఎక్కువ లాభం వస్తా ఉంటది అన్నట్టు. కాబట్టి ఎంత ఎక్కువ లాభం ఉంటది అనుకుంటే అంత అడ్వెంచర్ చేపిస్తుంది అన్నట్టు పెట్టుబడి మనుషులతోటి అలాంటివి చేపిస్తుంది. అందుకనే మనం ఆయన అడ్వెంచర్ ని ఆయన ఏదో వ్యక్తిగత స్వభావం అని చూడడానికి కూడా ఏమీ లేదు. అంటే పెట్టుబడికి ఉండేటువంటి స్వభావం అనేది కొద్ది మందిని అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అది ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తులు అలాంటి వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు దూకుడుగా వ్యవహరిస్తుంటారు, అట్లా అభివృద్ధి. అదే ఇప్పుడు మనం పేరేంటి మన బిల్ గేట్స్ ఉన్నాడు.
బిల్ గేట్స్ కూడా ఒక సైన్ సైంటిస్ట్ గానే, ఒక రకంగా చెప్పాలంటే ఆవిష్కర్త. మైక్రోసాఫ్ట్ అనేటువంటి దాన్ని ఒక ఇన్నోవేట్ చేసి దాని నుండి లాభాలు రాబట్టుకోవడానికి ఆయన ప్రయత్నం చేసి ఆయన కూడా ప్రపంచంలో ఒక పెద్ద పెట్టుబడిదారుడుగా, పెద్ద సంపన్నుడు ఎదిగినటువంటి మనం చూస్తుంటాం అన్నట్టు. అందుకని అంటే వాళ్ళు అందరూ దీనికి ఉండేటువంటి క్యాపిటల్ స్వభావం, దానికి ఉండేటువంటి క్యాపిటల్ స్వభావం అనేది డిఫరెంట్. ఈయనేంటి ఎక్కువ గెయిన్ చేయాలనుకుంటుండు, త్వరగా బాగా ప్రాఫిట్ సంపాదించుకుంటాడు. అందుకని త్వరగా కావాలన్నప్పుడు త్వరగా ఇలాంటి ఎక్కువ రిస్క్ తీసుకునేటువంటి మనకు కనిపిస్తుంది. అంతే తప్ప ఎక్కువ లాభాన్ని కాంక్షించిన వాళ్ళు ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. అంతకంటే ఇంకా వేరే ఏమీ లేదు దానికి
ఇక్కడ ఇంకొకటి అండి, అంటే ఇక్కడ ఒకసారి ఈ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డోజ్ లో ఆయనకు ప్రధాన స్థానం ఇచ్చి ట్రంప్ ఆ అమెరికా సంబంధించిన అనేకమైన ఖర్చుల్ని నేను తగ్గిస్తా తగ్గించాలనుకుంటునే ట్రంప్ అసలు దానికి ఒప్పుకుంటలేడు అనే దగ్గర నుంచి వాళ్ళ పంచాయతీ మొదలై తర్వాత ఇట్లా వచ్చింది కదా. అసలు వాళ్ళకి ఏంటి ప్రధాన సమస్య ఏమొచ్చింది వాళ్ళ ఫ్రెండ్షిప్ లో కానీ వాళ్ళు కలిసి ఉండడంలో?
అంటే ప్రధాన సమస్య ఇదే, ఈ బిల్ ఏదైతుందో ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఏదైతుందో ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ గురించి చర్చ వాళ్ళ ఇద్దరి మధ్య వచ్చినటువంటిది. అయితే ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్లో అంటే ఈయనేదో ప్రజల కోసం పనిచేస్తున్నట్టుగా ఇది చెప్తున్నాడు, ఆయన ఏదో ప్రజల కోసం చేస్తున్నట్టుగా ఆయన చెప్తున్నాడు. కానీ యాక్చువల్ గా ఇద్దరు ఆలోచన కూడా ప్రజల కోసం కాదు, వారి వారి సంబంధించినటువంటి పెట్టుబడిదారుల కోసం. ఇప్పుడు ఏంటి దాంట్లో ఒకటి, ఇప్పుడు తగ్గించాలి ఎవరిపైన, సంపన్నుల దగ్గర నుండి వసూలు చేసేటువంటి ట్యాక్సులు తగ్గించాలి. అంటే నాలుగున్నర నాలుగున్నర ట్రిలియన్ డాలర్స్ తగ్గుతాయి ఇప్పుడు సంపన్నుల నుండి వచ్చేటువంటి ట్యాక్సెస్ తగ్గిస్తారట. ఓకే, మరి అది తగ్గినప్పుడు జనరల్ గా అవి తగ్గిన తర్వాత ఈ తగ్గారు, తగ్గి ఏం చేస్తున్నాడు, ఎక్కడ పెంచుతాడు, మిలిటరీ పైన మేము పెంచుతాము, అంటే చుట్టూ ఫెన్సింగ్ చేస్తాం, అంటే రక్షణ వ్యవస్థకి పెంచుతాం. అంటే ఇక్కడ ఏమో తగ్గించి ఇక్కడ పెంచిన తర్వాత అంటే ఆదాయం తగ్గిస్తున్నావు, ఖర్చునేమో ఒక దగ్గర పెంచుతున్నావు. అప్పుడు ఎక్కడ ఎవరికి డిస్టర్బ్ అవుతుంది అంటే సాధారణంగా విద్య, వైద్యము, ఇప్పుడు అక్కడ చాలా సంక్షేమ చర్యలు ఉంటాయి. చాలా పెద్ద ఎత్తున అమెరికన్ పౌరులకి చాలా పెద్ద ఎత్తున సంక్షేమం అందుతూ ఉంటది, విద్యలో గాని వైద్యంలో గాని, అలాగే ఓల్డ్ ఏజ్ అయిపోయిన తర్వాత గాని చాలా పెద్ద ఎత్తున అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తుంటారు. అది డాలర్లు పదిహేను వందల డాలర్లు ఇప్పుడు ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ చర్యలు ఉన్నాయి. ఇప్పుడు ఆ సంక్షేమ చర్యలన్నిటికీ కోత పడుతుంది, ఎందుకంటే ఇటు తగ్గుతుంది అంటే పెద్ద పెద్ద సంపన్నుల దగ్గర వసూలు చేసేటువంటి డబ్బు ఏమో తగ్గిస్తున్నావు, అలాగే రక్షణ వ్యవస్థ మీదేమో డబ్బు పెంచుతా ఉన్నావు. అప్పుడు ఏమైంది నీకు ఆదాయం తగ్గి ఖర్చు పెరిగినప్పుడు ఎక్కడ ఖర్చు చేయాలంటే ఈ సంక్షేమ చర్యల మీద కోత పడుతుంది. అంటే సాధారణమైనటువంటి ప్రజలకే నష్టం జరుగుతుంది అనేది ఇది మామూలుగా అందరికీ అర్థమయ్యేటువంటిది. అయితే మస్క్ ఎట్లా అర్థమైందంటే ఈ ఎవరి మీద అయితే సంక్ష తగ్గిస్తున్నాడో ఆ తగ్గించేటువంటి దాంట్లో ఈయన వీయనకు సంబంధించినటువంటి గ్రీన్ ఎనర్జీ వీటికి సంబంధించినటువంటి వాటిపైన తగ్గియట్లేదు.
సో సొంత బిజినెస్ కు నష్టం వస్తుంది.
అంతే తప్ప ఇదేదో పెద్దగా వాళ్ళిద్దరి మధ్య ఏవో సైద్ధాంతిక ఈయనేదో ప్రజల కోసం ఆలోచిస్తున్నట్టుగా బిగ్ బ్యూటిఫుల్ వల్ల బిల్లు వల్ల పేదలకు అన్యాయం జరుగుతుంది ఈయన అంటున్నాడు. లేదు నేను పేదలకు న్యాయం చేయడం కోసమే ఇది చేస్తున్నాను ఆయన అంటున్నాడు. ఇద్దరు పేదల గురించి చెప్తున్నారు, కానీ ఇద్దరు ఆలోచిస్తుంది పెట్టుబడిదారుల గురించి. ఎందుకంటే ఆయన పెట్టుబడిదారులు తగ్గించాడు, ఈయన కూడా ఇంకా కొందరు వేరే పెట్టుబడిదారులు తగ్గియమంటుండు, అంతే తప్పించి మామూలు ప్రజలకి న్యాయం చేయమని చెప్పేసి ఇక్కడ చెప్తున్నది ఏం లేదు. అందుకని ఇక్కడ నువ్వు తగ్గి అవసరం అనుకుంటే మిలిటరీ ఖర్చు కూడా తగ్గించుకో అంటుండు ఆయన, అంతే తప్ప పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు. అందుకనే ఇద్దరి మధ్య పెట్టుబడిదారులకి ప్రయోజనం కల్పించేటువంటి విషయంలో ఎలాంటి భిన్నాభిప్రాయం లేదు. పేద ప్రజలకి అన్యాయం చేయడంలో కూడా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి డిఫరెన్స్ లేదు. ఉన్నదల్లా ఆ వచ్చేటువంటి ఆదాయం ఏదైతే అంటే వాళ్ళు తీసుకునేటువంటిది ఏదైతే ఉందో అది ఎవరికి రాయితీలు ఇవ్వాలనే దగ్గర కొంత ఇలాంటి ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ లాంటి వాటికి కూడా ఇవ్వాలి రాయితీలు అని అంటే లేదు లేదని చెప్పేసి ఆయన అంటున్నాడు. అక్కడ వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్ తప్ప లేకుంటే ఏదో ఈ బిల్లులో ఈయన ఏదో చాలా ప్రోగ్రెసివ్ గా ప్రజల కోసం ఆలోచించినట్టుగా దానిని నువ్వు కనుక అమలు చేస్తే నేను బయటికి పోతానని ఈయన అనడం, ఆయన ఏదో దేశాన్ని ఉద్ధరించడం కోసం అది పెడుతున్నట్టుగా నువ్వు ఎక్కడ పోయినా పర్వాలేదు నేను గ్యారంటీ పెడతానని చెప్పడం, ఇదంతా ఒట్టి ఫార్స్, అంటే ఒట్టి మన పప్పెట్ నాటకం అంతే తప్ప ఇదేమి నిజంగా ప్రజల కోసం జరిగేదేమి కాదు.
అదే అదే
ఇప్పుడు జరుగుతుందా?
మీరు అన్నట్టు, మీరు చెప్పినట్టు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఇదైతే మీడియానేమో ఇంకోవైపు అసలు ఏదో పెద్ద ఫైట్ జరుగుతున్నట్టు ఆ చిన్న చిన్న అంశాల చుట్టూ వార్తలు కూడా కథనాలు చెప్తుంది.
అదే చెప్తుందా అంటే
ఫైనల్ ఒక ప్రశ్న అండి ఇక్కడ, బేసిక్ గా చాలా దేశాలలో ఈ డబ్బులు ఉన్న వాళ్ళందరూ ఈ కార్పొరేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెనుక ఉండి ఆ పొలిటికల్ పార్టీలకు ఇన్వెస్ట్ చేసి వాళ్ళను గెలిపించడము, వాళ్ళ చుట్టూ వాళ్ళ వ్యాపార ప్రయోజనాల చుట్టూ మళ్ళీ అన్ని చట్టాలు చేసుకోవడము, ఆ లాభాలు జరిగేటట్టు ఆ ప్రభుత్వాన్ని నడపడము ఇది చేస్తారనేది ప్రపంచం అంతా తెలిసిన ఒక అది. కానీ ఇప్పుడు ప్రపంచంలోనే నంబర్ వన్ ప్లేస్ లో ఉన్న ఒక కార్పొరేట్ నే ఏకంగా వచ్చి పాలిటిక్స్ లో చేరితే, ఒక పార్టీ పెడితే ఎట్లా టర్న్ కాబోతుంది అసలు ఈ పొలిటికల్ సిస్టమ్?
అంటే ఒకటి రాజకీయాలు అనేటిది భూస్వామ్య సమాజము ఉన్నంత వరకు రాచరిక వ్యవస్థ, రాజు దేవుడు నిర్ణయించాడు, లేకుంటే వంశపారంపర్యము, ఇదంతా నడుస్తూ వెళ్ళిపోయింది. పెట్టుబడిదారు వ్యవస్థ ఏం చేసిందంటే ప్రజలకి ఒక ఆ ఇది ఇచ్చింది. ఏంటిది? రాజులు వీళ్ళు కాదు, మిమ్మల్ని మీరే పాలించుకుంటారు, ఇది ఫ్రీడమ్, స్వేచ్ఛ ఉంటది మీకు అనేటువంటి మనం ఏదైతే చెప్తుంటాం కదా ఫ్రెంచ్ విప్లవానికి సంబంధించినటువంటి సూత్రాలు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటిది. అంటే సమానత్వం పెట్టుబడికి ఉండేటువంటి దాంట్లో అది సమానత్వం గురించి చెప్తుంది, స్వేచ్ఛ గురించి చెప్తుంది. స్వేచ్ఛ అంటే ఏంటిది? సమానత్వం అంటే దోపిడీ చేసేవాడికి సమానత్వం, అంటే దోపిడీకి గురయ్యేవాడికి సమానత్వం ఉంటుందా? ఉండదు ఏమి దాంట్లో. కానీ అట్లా ఉన్నట్టుగా ఒక సౌభ్రాతృత్వం గురించి అదే కదా వచ్చినాయి దాంట్లో. అప్పుడు మనకి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఇప్పుడు అమెరికాకు ఇచ్చింది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటారు. అంటే స్వేచ్ఛ, స్వాతంత్రం అనేటువంటిది. అంటే రాచరిక వ్యవస్థ అనేది కాదు, ఇది ఒక డెమోక్రసీ, అంటే ప్రజలకి స్వేచ్ఛను ప్రసాదిస్తున్నాము అని చెప్పినటువంటి రాజకీయాలు ముందుకు వచ్చినాయి. అప్పుడు ఏమైందంటే ఆ రాజకీయాలలో రాజకీయాలలో స్వేచ్ఛ గురించి చేయడంతో పాటు సేవ చేసేటువంటి వాళ్ళకి అనేది ఒక కాన్సెప్ట్ కొంతకాలం కొనసాగింది. అయితే ప్రజలు దాన్ని అట్లా రాజకీయ నాయకుడు అంటే సేవ చేసేవాడే ఉండాలి, సేవ చేయాలి ప్రజల కోసము అనేటువంటిది ఒక బ్రాండ్ ఉండేది అన్నట్టు. క్రమంగా క్రమంగా ఏమైందంటే ఆ బ్రాండ్ పోతూ పోతూ కార్పొరేట్ సంస్థలు ఏం చేసినాయి అంటే దాన్ని ఆ బ్రాండ్ చెడిపేస్తూ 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 ఇప్పుడు ప్రతి అంటే రాజకీయాలు అనేటివి కూడా ఏమైపోయినాయి, బిజినెస్ అయిపోయినాయి. ఇప్పుడు రాజకీయాలు అనేటివి సేవ సర్వీస్ అనేది పోయి అవి కూడా ఒక బిజినెస్ అయింది. బిజినెస్ అయిపోయిన తర్వాత అది కార్పొరేటీకరణ కూడా చేయబడ్డాయి. కార్పొరేట్ కార్పొరేటీకరణ చేసిన తర్వాత ఇంకేముంది, కార్పొరేట్ అధిపతులే అది అయిపోతుంది. అంటే అదొక బిగ్ బిజినెస్. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ యంత్రాంగము అంటే ఎన్నికలు, రాజకీయ ఇది యంత్రాంగం, ఇది నడపడం, ఇదంతా కూడా ఏమైంది, ఒక పెద్ద బిజినెస్ లాగా మారిపోయింది. ఇప్పుడు అదే కదా ఎలాన్ మస్క్ ఫండ్ మొత్తం మొబిలైజ్ చేశారు, రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల దాకా ఈయనే మొబిలైజ్ చేశాడు. ఏది ట్రంప్ ఎన్నిక కోసము మస్క్ మొబిలైజ్ చేశాడు, ఇది ఖర్చు పెట్టాడు. అంటే ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టడం అంటే ఏంటిది అంటే ఇన్వెస్ట్ చేశాడు. There are invest invest అయిన తర్వాత ఏమైతే అది వెనక్కి ప్రాఫిట్ లాభాన్ని కోరుకుంటది కదా. మాది ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్ట్మెంట్ రావాలి, దానికి ప్రాఫిట్ కూడా రావాలి. కాబట్టి ఇక్కడ బిజినెస్ సంబంధాలు వచ్చేసినాయి. ఎప్పుడైతే బిజినెస్ సంబంధాలు వచ్చిన తర్వాత అంటే కార్పొరేటీకరణ జరిగిన తర్వాత రాజకీయాలు, ఈ కార్పొరేట్ అధిపతులు రాజకీయ నాయకులుగా మారడంలో ఇంకేముంది దాంట్లో. కాబట్టి ఇది ఒక ఎవల్యూషన్, అంటే పరిణామ క్రమం. భూస్వామ్య వ్యవస్థ నుంచి ఇటు వచ్చిన తర్వాత ఈ క్రమంగా సర్వీస్ అనేటువంటి మోటో ఉన్నంత కాలము దానికి ఒక ఏమైంది, ఒక ముసుగు అవసరమైంది. ఆ ముసుగు క్రమంగా ఏంది, రాజకీయాలంటే సర్వీస్ కాదు, ఇది బిజినెస్. డబ్బులు ఓటిచ్చి కొనుక్కోవచ్చు, డబ్బులు కొని ఇది కొనడం అమ్మడం, ఇలాంటి డబ్బులు ఖర్చు పెట్టాలి, పదవులు పొందాలి, రాజకీయంగా వాడుకోవాలి, లబ్ధి పొందాలని ఇది వచ్చిన తర్వాత ఇంకా ముసుగు అవసరం లేకుండా అయిపోయింది.
గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేయడం ఎందుకని
అంతే అంతే. ఇక వేరే వాడిని పెట్టడము, మళ్ళీ వాడిని తోటి ఆడించడం అందుకనే అంటే మనకు యాక్టింగ్ చేసేటువంటి హీరో అవసరం. మనం ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లు కూడా చూస్తున్నాం కదా ఈ మధ్య కాలంలో, పెట్టుబడిదారులు అంతకుముందు హీరోలను వాళ్ళని వీళ్ళని పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేయించుకునే వాళ్ళు, ఇప్పుడు పెట్టుబడిదారులు స్వయంగా వచ్చి కూడా వాళ్ళే నటిస్తా ఉన్నారు.
బంగారం ఊరికి
<laughs> వాడే చేసుకుంటాడు, వాడే చేసుకుంటాడు కదా. అది ఉన్నాడు చంద్ర చంద్ర చంద్రశేఖర్ రావు అని చెప్పేసి ఇప్పుడు రియల్ ఎస్టేట్ దాని అదే చేసుకుంటా ఉంటాడు. అంటే ఇలాంటి పెట్టుబడిదారులే ఇక వేరే వాళ్ళని పెట్టి మళ్ళీ వాడిని ఇట్లా చేయి అట్లా చేయని మనం చెప్పడం ఎందుకు, మనమే డైరెక్ట్ ఉంటే మన బిజినెస్ మనమే బాగా చేసుకుంటాం కదా అని చెప్పేసి అట్లా వచ్చేసింది. అది అది కార్పొరేటీకరణ అనే దాంట్లో భాగంగానే మనం దీన్ని చూడాలి. రాజకీయాలు అనేటివి కార్పొరే కార్పొరేటైజ్ ఎప్పుడైతే అయిపోయినాయో, వ్యాపారమయంగా ఎప్పుడైతే మారిపోయినాయో, అవి దానికి ఆ వ్యాపారవేత్తలు, ఆ పెట్టుబడిదారులు దానికి హెడ్స్ గా మారడం అనేటువంటి ఇది ఒక పరిణామ క్రమంలో వస్తున్నటువంటి మార్పు. అందుకనే
దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉంటుందా?
ఉండే ఇంకా ప్రజలకు ఉపయోగం లేకుండా చేయడానికి ఇవన్నీ కూడా బహిరంగంగా ప్రజలకు ఏదో ఇప్పుడు కార్పొరేట్ సంస్థలతో ఏం ప్రయోజనం జరుగుతా ఉంది, అదే జరుగుతుంది. కార్పొరేట్ ప్రయోజనాలు ఏముంది, ఇప్పుడు మనం చూసాము, ఇప్పుడు అనేక కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు సరుకులను ఉత్పత్తి చేస్తాయి, అమ్ముతాయి, అమ్ముతే దాని మీద లాభాలు వస్తుంటాయి. లేదు ఇదే పద్ధతిలో రాజకీయం కూడా అదే ఉంటది అన్నట్టు. సర్వీస్ అనేది మోటో కాకుండా నీకు ఓట్లప్పుడు నీకు నువ్వు ఓటు నేను తీసుకుంటాం, ఆ తర్వాత నీకు ఏదైనా సర్వీస్ చేయాలంటే నువ్వు డబ్బులు ఇవ్వు, నీకు చేస్తాము. ఇదే పద్ధతి. ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్ అనే దాన్ని పోవడం అదే కదా దాని అర్థం. ఇప్పుడు హాస్పిటల్స్ కానీ, విద్య కానీ, వైద్యం కానీ, లేకుంటే ప్రతిదీ ఇప్పుడు రైల్వేస్ ప్రైవేటీకరణ కానీ, లేకుంటే మన ఎయిర్పోర్ట్లు, సీ పోర్ట్లు, ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ. ఇవన్నీ ఏంటి దాని అర్థం? ఇవన్నీ కూడా అంతే, మీరు డబ్బులు ఇవ్వండి, మీరు పొందండి, మేము కూడా మీకు మీరు ఓట్లు ఇస్తున్నప్పుడు మీకు డబ్బులు ఇస్తాం, మీరు ఓట్లు మాకు ఇవ్వండి, అంతే. మొత్తం కార్పొరేటీకరణ మొత్తం. కాబట్టి ఇక ప్రజలు ఎక్స్పెక్ట్ చేసేది లేదు, ప్రజలకి వచ్చేది కూడా ఏమి ఉండదు. అయితే ఎప్పటికి ఇట్లాగే ఉంటదా?
అదే ఎగ్జాక్ట్ ఆ ప్రశ్న అడదాం అనుకున్నా, ఎప్పుడు ఇట్లా ఉంటదా, ప్రజలు ఆలోచించే అవకాశం ఉండదా?
అదే కంపల్సరీ వస్తుంది అది. ఎందుకో ఎందుకంటే ఈ ఎలక్షన్ పెట్టుబడిదారు వ్యవస్థ అనేది క్రమంగా ఏం చేస్తుంది అంటే ఈ ఎన్నికలు అనే దాన్ని ఒక పార్స్గా మార్చేస్తుంది. అంటే ఏదో మనం చిన్నపిల్లల ఆట లెక్క, చిన్నపిల్లల ఆట, నువ్వు ఇది చేయి నేను అది చేస్తా ఇది అని చెప్పేసి వాళ్ళు ఏదో అని చేసుకుని ఆట ఆడుకుంటారు కదా, దానిలాగా మార్చేస్తుంది అన్నట్టు. ఊరికి ఎన్నికల కమిషన్ ఉంటది, వాళ్ళు చెప్పినట్టు వినాలి. అలాగే పోలీస్ వ్యవస్థ ఉంటది, వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఏదో ఓట్లు అయినాయంటే అయినట్టు అనిపిస్తుంది, అన్ని ఓట్లు వేస్తే లెక్క పెట్టి ఏదో తతంగం లెక్క పలాని వాళ్ళు అయిపోయారని ఏదో అనౌన్స్మెంట్ జరుగుతుంది. అది అంటే ఊరికే దాన్ని మన పార్స్ లాగా, అంటే ప్రజలు మనస్ఫూర్తిగా దాంట్లో పాల్గొనడం. ఇప్పటికీ ఇప్పుడు మన దేశంలో ఏంటంటే ఎన్నికలు అంటే ఒక ఓట్లు అంటే అరే నేను ఓటేయకుంటే నేను చచ్చిపోయినట్ట, లేకుంటే నేను ఓటేయకుంటే నేను ఇదట అని పోయి ఓటేస్తారు. మనమే ఇప్పుడు గవర్నమెంట్ ఎన్నుకుంటున్నాం, మనం చేయబట్టే మనం ఆ అంటే మార్చేయచ్చు ఇదని కొంత ఇంకా నమ్మకం ఉంది ప్రజలలో. అయితే ఈ నమ్మకం క్రమంగా పోతా ఉంటది అన్నట్టు. ఇప్పుడు మన దేశంలో చూస్తున్నాం కదా, ఇప్పటికీ ఏంటి మన మహారాష్ట్ర ఎన్నికలు చూసాము. మహారాష్ట్ర ఎన్నికలలో ఒక ఐదు నెలల కాలంలోనే నలభై రెండు లక్షల ఓట్లు అదనంగా సృష్టించబడ్డాయి. అంటే ఐదు సంవత్సరాల కాలంలో చూస్తేనేమో ముప్పై లక్షలు వస్తే ఐదు నెలల కాలంలోనే నలభై రెండు లక్షల మంది ఓట్లు, అది ఎనభై ఒక్క నియోజకవర్గాలలో పన్నెండు వేల బూతులలో పెరిగినాయి. అంటే దాన్ని ఏం ఏమనుకుంటారు అంటే ఏదో చేర్పించారు, అది ఎక్కడ చేర్పించేసి చేశారు. అలాగే రెండోది అడిగారు కూడా, నువ్వు ఈ పన్నెండు వేల బూతులకు సంబంధించి అంటే కనీసము నలభై రెండు వేల ఓట్లు పడాల, నలభై రెండు లక్షల ఓట్లు పడాలంటే కనీసం ఒక్కొక్క బూత్ లో ఆ నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్య నాలుగైదు వందల మంది నిలబడి ఉండాలి. ఆ సీసీ ఫుటేజ్ ఏమంటే అది లేదు, ధ్వంసం చేసినాం అయిపోయిందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. అప్పుడు ఏమైతుంది ప్రజలకి అంటే మేము ఓటేస్తే గవర్నమెంట్ మారుతుందా మారదా అంటే మారది అనుకున్న తర్వాత నేను ఓటేసి ఏం ప్రయోజనం అనుకుంటాడు కదా. అన్నప్పుడు నా భాగస్వామ్యం ఏముంది దాంట్లో అన్నప్పుడు అది ఫార్స్ ఉట్టిదే కదా, ఏము దానికి ఏముంది, నేను పాల్గొన్నా ఏం లేదు, పాల్గొనకున్నా ఏం లేదు అనుకున్నప్పుడు ఆ ప్రజాస్వామ్యం అనేటువంటి ప్రక్రియ మీదనే విశ్వాసం పోతది. అంటే ఓటింగ్ అనేటువంటి వ్యవస్థ మీదనే విశ్వాసం పోతది. మళ్ళీ విశ్వాసం పోయినప్పుడు ప్రజలకి మళ్ళీ అల్టిమేట్ గా సహజంగా ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేయాల్సి వస్తుంది, ఆ రకమైనటువంటి పద్ధతి వస్తుంది. అందుకనే ఇది వస్తా ఉందన్నట్టు ఒక పీక్స్ లెవెల్లోకి వెళ్తా ఉంది మొత్తం. ఇప్పుడు ఎలక్షన్ వ్యవస్థ అనేటువంటిది కార్పొరేటైజ్ అయిపోయి మొత్తం టెక్నాలజీ దాన్ని నిర్ణయించేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత మనిషి పాత్ర ఏం లేనప్పుడు ఇక మనిషి ఎందుకు ఉంటాడు ఆడ? అందుకనే తను ఆ ప్రజాస్వామ్యాన్ని కోరు, మనిషి అంటే స్వేచ్ఛ జీవి అనుకుంటున్నాము. ఆ స్వేచ్ఛను గాని ఆయన యొక్క భావాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా ఇప్పుడు ఆడ అవకాశం. ఈయన ఓటేద్దామని పోతే ఈయన వేసిన భావానికంటే ఆడ ఉట్టి దొంగ ఓట్లతోటి నిర్ణయించబడ్డదే కీలకం అయిపోయిన తర్వాత ఇంకా ఏం చేస్తారు దాంట్లో? అందుకనే ఇప్పుడు మా బీహార్ లో జరుగుతున్నటువంటి పరిణామము, ఏ ఎన్నికల ఓట్లను తొలగించేటువంటి ప్రాసెస్ మొన్న మనం చూసాం. ఢిల్లీలో కూడా అదే ప్రాసెస్ చేశారు. ఢిల్లీలో కూడా వేయరనుకున్నటువంటి ఓట్లను తొలగించడం, అలాగే ఇక్కడన్నా తొలగించిన తర్వాత కూడా ఇంకా ఇబ్బంది ఉంటుంది అనుకుంటే అక్కడ అడిషనల్ గా ఓట్లను యాడ్ చేయడం, యాడ్ చేసి వాటి అవన్నీ కూడా పడ్డట్టుగా రికార్డ్ చేయడం, ఆ రికార్డ్ చేసినటువంటి ఇది. అందుకనే ఇదంతా ఒక చాలా ఓటు ఈవీఎం మిషన్లలో ఆ ఓటింగ్ అంటే అవేంటి స్లిప్లు ఉంటాయి కదా, ఆ స్లిప్ల కంటే ఎక్కువ
ఓట్లు
నమోదై ఉన్నటువంటిది ఉంది దాంట్లో. కాబట్టి వాళ్ళు రాసిన దానికంటే కూడా నమోదు ఎక్కువ ఉన్నటువంటి. అందుకని ఇవన్నీ కూడా ఎన్నికల వ్యవస్థని ఒక పార్స్ గా మార్చేయడం, ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థ అనేటువంటిది ఇప్పుడు ఏదైతే ఒకటి కొనసాగుతా ఉంది, ఇది ఇది పార్స్ గా మారిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి. అది కంపల్సరీ జరుగుతుంది.
Thank you very much Abbas గారు.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ట్రంప్ మస్క్ సంబంధించిన ఫైట్ కాస్త కేవలం అదేదో దేశాన్నో అమెరికానో ఉద్ధరించే ఫైట్ కాదు, మొత్తంగా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం జరుగుతుందని, అదేవిధంగా కార్పొరేట్లే డైరెక్ట్, గతంలో కార్పొరేట్లు డబ్బులు ఇచ్చి పార్టీలకు ఫండ్స్ ఇచ్చి వాళ్ళ చట్టాలు చేసుకోవడం, వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకునేది, ఇప్పుడు నేరుగా దిగుతున్నారు. ఈ ట్రెండ్ మాత్రం మళ్ళీ ఎన్నికల వ్యవస్థను ఎటువైపు తీసుకెళ్తుంది అనే అనుమానాలతో చాలా అంశాలను అబ్బాస్ గారు మీ ముందుంచారు. మరి ఆయన చెప్పిన అంశాలపైన మీ కామెంట్లు కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి టీటెన్.